అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నషాముక్త భారత్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఒంగోలు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జరిగిన ఈ కార్యక్రమానికి ప్రకాశం జిల్లా SP Shri AR Damodar IPS గారు, కలెక్టర్ శ్రీమతి ఏ తమీం అన్సారియా IAS గారు, గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ గారు, శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు మరియు శ్రీ షేక్ రియాజ్ గారు, డాక్టర్ శ్రీ పి విజయ్ కుమార్ గారు, పోలీస్ అధికారులు మరియు పెద్ద ఎత్తున వివిధ కళాశాల విద్యార్థులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో యువతను ఉద్దేశించి మాట్లాడుతూ డ్రగ్స్ వినియోగం వల్ల భవిష్యత్ మసకబారుతుందని, ఉద్యోగ అవకాశాలు దూరం అవుతాయని, కుటుంబ సభ్యులు మానసిక క్షోభకు గురవుతారని, ఆరోగ్యం పూర్తిగా నాశనం అవుతుందని తెలియజేశారు. ఎస్పీ గారు మాట్లాడుతూ డ్రగ్స్ విక్రయించిన, సేవించిన కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. అనంతరం విద్యార్థులతో నషాముక్త భారత్ ప్రతిజ్ఞ చేయించారు. నషాముక్త భారత్ ఆవశ్యకతను విద్యార్థులకు తెలియజేస్తూ గాల్లోకి బెలూన్లు వదిలారు. నషాముక్త భారత్ గురించి ప్రజలందరికీ తెలిసేలా ఒంగోలు పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నుండి అద్దంకి బస్టాండ్ సెంటర్ వరకు డ్రగ్స్ వద్దు బ్రో అని నినాదాలు చేస్తూ గొప్ప ర్యాలీ చేశారు. ఈరోజు వందలాది మంది యువత డ్రగ్స్ వద్దు బ్రో అనే నినాదంతో ఊగిపోయారు. వారి అంకిత భావం భవిష్యత్తుపై నమ్మకంను, మత్తునోడించగలరన్న విశ్వాసాన్ని పెంచింది. యువత, మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. నిన్ను ప్రేమించే తల్లిదండ్రులను, మీ కలలను, మీ లక్ష్యాల్ని మత్తుకు బలి చేయొద్దు. ఇప్పుడే మేల్కోండి, డ్రగ్స్ని దరిచేరనీయకండి. సదా మీ సేవలో మీ PrakasamPOLICE. జై హింద్.